మిత్రులారా, ఈరోజు నారాయణపేట జిల్లా కేంద్రంలో ఉన్న గురుకుల పాఠశాలలో దాదాపు విద్యార్థులు, అంటే ఇక్కడ చదువుకుంటున్నటువంటి విద్యార్థులు దాదాపు ఏడు వందల యాభై మూడు మంది విద్యార్థులు ఇక్కడ ఉన్న సమస్యల వల్ల సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలు మేజర్గా విద్యార్థులు కనీసం వాళ్లకు స్నానాలకు వాటర్ లేనటువంటి పరిస్థితి. అంటే ఒక్క ట్యాప్ కింద ఏడు వందల యాభై మూడు మంది విద్యార్థులు స్నానం చేయాలంటే వాళ్ళు అర్ధరాత్రి రెండు గంటలకు లేవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతూ ఉంది. అట్లాగే ఇక్కడ కనీసం విద్యార్థులకు తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంది. లేదా సెకండ్ సాటర్డే ఇట్లాంటి హాలిడేస్ ఉన్నప్పుడు పిల్ల అంటే విద్యార్థుల పేరెంట్స్ వచ్చినప్పుడు కనీసం వాళ్ళు తిని ఇక్కడ వాళ్ళ చేయిలు కనీసం తిన్న ప్లేట్లు కడుక్కోవడానికి కూడా వాటర్ లేనటువంటి పరిస్థితి ఇక్కడ మన కళ్ళ కట్టినటువంటి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే గురుకుల పాఠశాలలో కనీసం అక్కడ మా విద్యార్థులకు సీటు వస్తే ఒక నాణ్యమైనటువంటి లేదా సమస్యలు లేనటువంటి విద్యని మా విద్యార్థులు అభ్యసించుకుంటారు, నేర్చుకుంటారని తల్లిదండ్రులు గురుకుల పాఠశాలలో వాళ్ళ పిల్లల్ని వేస్తే ఇక్కడ వాళ్ళకు సమస్యల సులిగు సుడిగుండంలో వాళ్ళు కొట్టుమిట్టాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. కనీసం స్నానాలకు వాళ్ళ డ్రెస్సులు ఉతుకోవడానికి, తాగడానికి మంచినీళ్ళు లేనటువంటి పరిస్థితి ఉంటే విద్యార్థులు ఎట్లా చదువుని చదువుకుంటారో ఒకసారి అధికారులు స్పష్టంగా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ఈ జిల్లాకు నోడల్ ఆఫీసర్గా లేదా స్పెషల్ ఆఫీసర్గా ఉన్నటువంటి నిర్మల మేడం దగ్గర ఇందాక మేము ఫోన్లో మాట్లాడితే ఆమె నాన్ స్టాప్గా మాట్లాడుతున్నటువంటి పరిస్థితే ఉంది తప్ప ఆమె కనీసం రెస్పాన్సిబిలిటీ లేకుండా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఉన్నటువంటి ఇన్ఛార్జ్ ప్రిన్సిపాల్ మీద, టీచర్స్ల మీద యాక్షన్ తీసుకుంటాను మాట్లాడుతుంది తప్ప ఒక పై ఆఫీసర్గా ఆ సమస్యల పరిష్కారం కోసం ఇమ్మీడియట్గా నేను యాక్షన్ తీసుకుంటా, పై ఆఫీసర్లతో మాట్లాడుతున్నటువంటి మాట ఆమె మాట్లాడుతుండలేదు. కాబట్టి ఆమెకు ఈ జిల్లా ఇన్ఛార్జ్గా, ఆమెకు నోడల్ ఆఫీసర్గా, ఆర్సీఓగా ఆమెకు మేము ఒకటి పేరెంట్స్గా లేదా విద్యార్థి సంఘాలుగా హెచ్చరిస్తా ఉన్నాం. ఆమె కూడా స్పష్టంగా ఫోన్ ద్వారా చెప్పడం జరిగింది. వన్ వీక్ లో ఈ సమస్యలకు పరిష్కారం కనుక చూపకపోతే విద్యార్థులతో లేదా పేరెంట్స్ తో పోయి రోడ్డు మీద కూర్చుంటామని ఆమె కూడా మేము గట్టిగా చెప్పడం జరిగింది. వన్ వీక్ లో ఈ సమస్యలకు సొల్యూషన్ చూపిస్తామని చెప్పి ఆమె కూడా హామీ ఇవ్వడం జరిగింది. ఒకవేళ హామీని కనుక ఆమె నిలబెట్టుకోకపోతే వారం రోజులలో విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు అందరం కలిసి రోడ్డు మీద పోయి కూర్చుంటామని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
ఓకే విద్యార్థి మిత్రులారా, నా పేరు నరహరి, ఎస్ఎఫ్ఐ జిల్లా సెక్రటరీ. ఈరోజు గురుకుల కేంద్రంలో మనం సందర్శించినట్లయితే అందరు పేరెంట్స్ విద్యార్థులు కూడా చూసుకున్నట్లయితే ఇక్కడ టెన్త్ క్లాస్ నైన్త్ క్లాస్ విద్యార్థులకు సరిగా పాఠాలు చెప్పలేని పరిస్థితిలో ఈ రోజు ఉంది. రెగ్యులర్ టీచర్లు లేని పరిస్థితి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఇక్కడ చాలా విద్యార్థులు ఇప్పటికి నాలుగు నెలలు అవుతున్నా కూడా విద్యార్థులకు సబ్జెక్ట్ కాని కాలేకపోతే వాళ్ళకు బోర్డ్ ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి ఇప్పటికి సబ్జెక్ట్ కాలేని పరిస్థితి ఉంది. ఇప్పుడు ఎస్ఏ టూ పరీక్షలు కూడా నిర్వహిస్తున్న సందర్భాల్లో కూడా ఇక్కడ సబ్జెక్ట్ కాలేని పరిస్థితి ఉంది. కాబట్టి చాలా మటుకి విద్యార్థులు సఫర్ అవుతున్నటువంటి పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇక్కడ టీసీ బోనఫైడ్ తీసుకొని వేరే స్కూళ్ళలో చేస్తామనే పరిస్థితిలో ఉంటున్నారు. కాబట్టి ఇక్కడ విద్యార్థులకు వాటర్ సమస్య కానీ, డ్రైనేజ్ సమస్య కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక సమస్యలతో సతమతమవుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆ జే విధంగా పీజీ పీజీటీ టీచర్స్ లేని పరిస్థితి మనం చూడండి. నోడల్ ఆఫీసర్ ఇప్పుడు నిర్మల మేడంకి ఫోన్ చేసి మాట్లాడుతున్న సందర్భం అయితే ఆమె పై అధికారిగా ఆమెకు అనేక విషయాలు చెప్తున్న సందర్భాల్లో కూడా ఆమె టీచర్ల పైన ఒత్తిడి పెట్టి టీచర్లను సస్పెండ్ చేస్తానే సమస్య మాట్లాడుతుంది తప్పిస్తే కానీ ఆమె నేను ఈ సమస్యను పరిష్కారం చేస్తానే సమస్యగా మాట్లాడే దిశగా లేని పరిస్థితి ఉంది. అదేవిధంగా అట్లు ఈ సమస్య పరిష్కారం కాగలేని పరిస్థితులు ఉంటాయంటే ఈ వారం రోజుల టైం చెప్పాం కాబట్టి ఆ వారం రోజుల టైంలో విద్యార్థులకు టీచర్లు రావాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి డార్మెంట్ రూమ్లలో ఫ్యాన్లు కానీ అక్కడ ఉన్నటువంటి కాకపోతే విద్యార్థులు కానీ విద్యార్థులు పేరెంట్స్ కానీ మొత్తానికి రోడ్డు పైన పోయి నిల్చొని మాట్లాడే పరిస్థితి అనేక ఉంటుంది. కాబట్టి కార్యక్రమాలు చేయడానికి ఏ విధమైన విద్యార్థి సంఘాలుగా ఒకే ఐక్యకచ్చేరంగా అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
చెప్పండి, మీరు పేరెంట్స్ గా ఏం కావాలి?
మా అదే ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. అంటే ఇన్ని రోజులు ఇలాంటి సమస్యలు కనబడలేదు కానీ ఇప్పుడైతే మరీ చాలా దారుణంగా ఉంది. అసలు టెన్త్ క్లాస్ అమ్మాయిలకు అసలు క్లాసెసే జరుగుతలేవు. ఇదొకటి. ఇంకొకటి అసలు డార్మెంటల్లా అసలు ఆడక్కడ బాత్రూమ్లు ఉంటే అదర్లకు ఒక్కదానికి కూడా తలుపులు లేవు. తలుపులు ఉన్నా ఒకదానికి ట్యాప్ లేదు. ట్యాప్ ఉన్నా ఒకదానికి అసలు వాటరే వస్తలేవు. ఇట్లాంటి చ- సమస్యలు చాలా ఉన్నాయి. అసలు పిల్లలు ఇట్లాంటి ఆ, లేకపోతే అంటే అసలు వాష్రూమ్కి వెళ్ళ వాష్రూమ్కి వెళ్ళాలంటే గంటలు గంటలు వేచి చూడాలి. స్నానం చేయాలంటే కూడా రెండు గంటలకు లేచి వాళ్ళు వేచి ఉండాలి. ఇట్లాంటి సమస్య చాలా ఉంది. అసలు వాటర్ అయితే అసలు వస్తలేవు. ఆడ తిన్నారంటే ఒక బాగానే చాలా దూరం వచ్చి ఇక్కడ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అవుతుంది. అట్- ఇట్లాంటి సమస్యలు జరగకుండా చూసుకోవాలని మేము హెచ్చరిస్తున్నాం.